విజయవాడలో కోడికత్తి శ్రీను కేసు విషయంలో అతని తల్లిని, సోదరుణ్ణి మంగళవారం ఆలమూరు బార్ అసోసియేషన్ ట్రెజరర్, ప్రముఖ న్యాయవాది, Association Protection of Civil Rights Andhra Pradesh రాష్ట్ర జాయింట్ సెక్రటరీ విద్యా ప్రసన్న కలిసి పరామర్శించారు. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ, ఈ కేసును మొదటి నుండి అడ్వకేట్ సలీం చూస్తుండగా గత నాలుగు నెలలుగా Association for Protection of Civil Rights A P C R సహకరిస్తున్నట్లు APCR president, high court న్యాయవాది పిచ్చుకల శ్రీనివాస్ తెలిపారన్నారు. అలాగే ఏపీసీఆర్ దేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో పనిచేస్తుందని, ఈ కేసు విషయంలో ఆర్గ్యుమెంట్స్ పూర్తయ్యాయని, ఫిబ్రవరి మొదటి వారంలో జనిపల్లి శ్రీనివాస్ విడుదలయ్యే అవకాశం ఉందని తమ కుటుంబ సభ్యులకు తెలియజేసి భరోసా కల్పించామన్నారు. సీఎం జగన్ న్యాయస్థానంకు వచ్చి వాంగ్మూలం ఇవ్వని కారణంగా సుమారు ఐదు సంవత్సరాలుగా రాజమండ్రి కేంద్ర కారాగారంలో రిమాండ్ ఖైదీగా మగ్గుతున్నాడని డిఫెన్స్ లాయర్ అబ్దుల్ సలీం తెలియజేశారు. న్యాయస్థానంలో వాదనలు పూర్తయిందని అబ్దుల్ సలీం తెలిపారు. త్వరలోనే కోడికత్తి నిందితుడు జనుపల్లి శ్రీనివాస్ బెయిల్పై విడుదలై వచ్చే సార్వత్రిక ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారని జనుపల్లి శ్రీనివాస్ కుటుంబ సభ్యుల సమక్షంలో లాయర్ అబ్దుల్లా సలీం తెలిపారు.
ఆన్సర్ చెప్పాలా, డైరెక్ట్ చెప్పాలా? నేను నేను అబ్దుల్ సలీం అడ్వకేటు. ఈ జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులా డిఫెన్స్ లాయర్గా కేసు వాదిస్తున్నాను.
Okay, bye.
మా నాకు ఈ కేసు తీసుకుని ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ కేసులో ఈ ఫ్యామిలీకి నేను ఒక
మీరు అన్నారు కదా, టీ తాగలేదన్నారు కదా, టీ తాగలేదన్నారు కదా. బయలుదేరతా ఆనియన్ సమోసా, ఆనియన్ సమోసా తినిపించు.
ఏమంటారు డిఫెన్స్ లాయర్గా నేను ఉన్నాను. వాళ్ళకి ఏమంటారు ఒక మోరల్గా నిలబడాను, మోరల్గా సపోర్ట్ చేస్తున్నాను.
వస్తారా?
పాపం ఈ మహాతల్లి, మా సోదరుడు సుబ్బరాజు కూడా చాలా బాధాకరంగా ఉన్నారు ఈ కేసు వల్ల. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో సంపాదించే మనిషి జనపల్లి శ్రీనివాసరావు.
పొద్దున్న ఎక్కడ
అతను ఫైవ్ ఇయర్స్ జైలు ఉన్నారంటే
ఎవరు?
మామూలుగానే ఒక టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ వరకు వాళ్ళకి లూజ్ అయింది. ఎందుకంటే ఎర్నింగ్ హ్యాండ్ ఆయన ఆయన సంపాదించి పైసలు పంపితే ఇల్లులా అమ్మా నాన్న ఏమంటారు కడుపుగా అన్నం తినేటోళ్ళు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో జగన్మోహన్ రెడ్డి వాంటెడ్లీ ఈ కేసులో ఎయిటీ పర్సెంట్ మన ప్రొసీడింగ్ కంప్లీట్ అయింది. ఇక్కడ కోర్టు బెయిల్ ఇవ్వటం లేదు, అక్కడ జగన్మోహన్ రెడ్డి వాంగ్మూలంకి రావటం లేదు. ఇదే వన్ ఇయర్ అయింది. సో దీంట్లో మనకు ఒకటి అర్థం ఏమైందంటే ఈ కేసులో కుట్ర కోణాలు ఉన్నాయి. ఇట్లా కేసు ఏం లేదు. ఒక ఫైవ్ సెంటీమీటర్ ఇంజురీ మీద ఒక దళిత అబ్బాయి, ఒక దళిత సమాజ్ని బిలాంగ్ చేసిన అబ్బాయి, ఒక అతనికి ఏమంటారు బలుపక్షిగా చేసి ఫైవ్ ఇయర్స్ నుంచి జైల్లో పెట్టారని అదే బాధాకరంగా ఉంది. దాని మీదనే నేను ఫైవ్ ఇయర్స్ నుంచి పోరాడుతున్నాను. నేను ఒక మైనార్టీగా ఉండి, ఒక ముస్లిం మైనార్టీగా పుట్టి, ఒక నా అడ్వకేట్ ధర్మం ఏముంది, ఒక దళిత సంఘాలకి దళిత సమాజంకి వాళ్ళు ఎంత బా బాధలా ఉన్నారు ఆ అర్థం చేసుకొని ఈ సమాజంలో వాళ్ళకి సాయం చేద్దామని నేను ఇది తీసుకున్నాను.
కృషి చేశాను. కృషిలో కూడా నాది ఏ లోటు లేక కృషి చేశాను నేను. ఎక్కడ కూడా ఒక్క దినం కూడా నేను కోర్టుకి రాకుండా, కోర్టుకి ఆబ్సెంట్ లేకుండా ప్రతి దినం నేను వచ్చాను. వైజాగ్ నుంచే నన్ను నాకు విజయవాడ రావాలంటే ప్రతి వైజాగ్ వచ్చాను నేను. రెండు దినాలు మూడు దినాలు ఒక్కసారి ఉంటే కూడా నేను వైజాగ్ వచ్చాను. వైజాగ్ వచ్చి ఈ కేసుకి చాలా నిర్భయంగా, డేరింగ్ డాషింగ్గా నేను వాదించాను. ఈరోజు కామన్గా అది క్లోజింగ్కి వచ్చింది. మొన్న డివిజన్ బెంచ్లో ఆర్గ్యుమెంట్ అయింది, బెయిల్ ఆర్గ్యుమెంట్. బెయిల్ వస్తుందని మన ఆశ ఆశతో ఉన్నాము. బెయిల్ వస్తే ఆ ఫ్యామిలీకి ఆ జనపల్లి శ్రీనివాసరావు ఇచ్చేసి మరి నేను ఫర్దర్గా ఏం నా వర్క్లు ఉన్నాయి, వేరే కేసులు ఏమైనా అవి వాదించి నేను ఏమంటారు నా యాక్టివిటీస్లో పడిపోవాలని నేను ఆశిస్తున్నాను. మీరు కోనసీమ బిఆర్ అంబేద్కర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు, చాలా ఆనందము. మరి ఈ ఫ్యామిలీ కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి నా దగ్గర ఉన్నారు, ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా ఉండవచ్చు. ఎందుకంటే ఈ ఈ ఫ్యామిలీకి ఎంత అన్యాయం అయింది మనం అందరికీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రతి పార్టీ, మొన్న దళిత సంఘాలు వచ్చాయి, దాని తర్వాత ప్రజా సంఘాలు వచ్చాయి, ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ కూడా వీళ్ళకి అండంగా నిలబడుతూ అంటున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇంకా టీడీపీ పార్టీ వచ్చింది తెలుసా. మరి ఏ ఏ పార్టీలు వస్తాయి, ఏ ఏ పార్టీ వచ్చి వాళ్ళకి న్యాయం చేస్తామని మేము కూడా అదే విధానంలో ఉన్నాం.
వచ్చేస్తున్నా ఇప్పుడు. కర్నూలు పంపించాను.
ఆ పార్ట్ ఈ ఫ్యామిలీ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. సో ఈ ఫ్యామిలీకి ఏం నరహార పరీక్ష ఏముంది, వాళ్ళకి ఏం డ్యామేజెస్ ఉంది ఆ పార్టీ వాళ్ళు ఇస్తే నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. నేను లైఫ్లో చేసిన ఒక కేసు, ల్యాండ్ మార్క్ కేసు, మంచి కేసు, పెద్ద కేసు, ఈ మహాతల్లికి సోదరుడు సుబ్బారాజుకి ఆ ఫ్యామిలీ కూడా న్యాయం చేసే విధానంలో నేను ఉన్నామ్మా.
ఏలూరు రోడ్ వెళ్ళేసి వస్తాను.
సో ఈ వీక్లో అయిపోద్దండి మనకి.
ఈ వీక్లో అయిపోతుంది, ఈ వీక్లో అయిపోవాలి. ఎందుకంటే బిఫోర్ ఎలక్షన్ వస్తే కూడా మరి మా మేము కూడా ఆ అబ్బాయికి ఏదో పొలిటికల్ యాక్టివిటీస్లా పెడదాము, ఆయన్ని కూడా ఎమ్మెల్యే ఎలక్షన్గా నిలబెడదాము, అతను కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్గా మనం పెడదామని కూడా ఆలోచన చేస్తున్నాం.
సార్
ఆ విధానాలు కూడా ఉన్నాం. బర్రెలక్క తర్వాత మన ఇక్కడ జనపల్లి శ్రీను కూడా మన ఒక ఎమ్మెల్యేగా నిలబెట్టి అతను కూడా ఏముంది ఆశ, దాని మీద మనం ట్రై చేయాలని ప్లాన్ చేస్తున్నాం.
మన శ్రీనివాసరావు స్టేట్, ఆయనేమో సివిల్ రైట్స్, తనేమో స్టేట్ జాయింట్
చాలా సంతోషం. మా శ్రీనివాస్ గారు కూడా ఈ కోడికత్తి కేసు మీద మాకు చాలా సాయం చేశారు. మేడం గారు కూడా వచ్చారు, అది కూడా చాలా సంతోషం. ఎస్టేట్ సెక్రటరీ గారు, మీకు ఎప్పుడైనా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మైనార్టీల ఇష్యూలు ఏదైనా ఉంటే, పౌర హక్కుల కేసులు ఉంటే మీరు రండి, నిర్భయంగా రండి. మాకు ఒక్క రూపాయి ఇచ్చేది పై అవసరం లేదు. మనం మీ కేసు వాదించేసి మీకు న్యాయం చేసే విధానాల్లో మేము ఉంటాము.
Okay thanks sir.
Thank you. Right, welcome.
Community మీకు చాలా రుణపడి ఉంటుందండి.
అది మీ ధర్మం, నా ధర్మం అయితే నేను చేసేసాను అంతే కదా. అందరికి నమస్కారం.